రెండవ స్థానంలో పాపగ్రహాలు, ముఖ్యంగా శని ఉన్నాడు అంటే వారు ప్రేమపూర్వకంగా మాట్లాడరు, దెబ్బలు తినేలా మాట్లాడతారు. అదే సమస్య. అంటే ఏంటంటే అమ్మాయి అందం అనేటువంటిది చెప్పబడినది పెళ్లి తరువాత తన మాట తీరే. ఎంత అందం కలిగిన భార్య అయినప్పటికీ తన మాట తీరులో చక్కదనం లేకపోతే తను మాట్లాడి మాట్లాడి అతని మనసు విరిచేస్తుంది. భర్త విరక్తిలో ఉంటాడు. విరక్తిలో ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ విరక్తి వల్ల తన భార్యని దూరంగా పెడుతూ ఉంటాడు. ఈ మాట తీరు ప్రశాంతంగా, వాళ్ళు నన్ను పరిహారం అడిగారు, నేను చెప్పాను. దీనికున్న పరిహారం ఒక్కటే, పరుషమైన మాట తీరు తగ్గించు, సమస్య తీరిపోయినట్టే. ముఖ్యంగా కోపం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడకూడదు, నోరే తెరవకూడదు. నీకు ఎప్పుడు కోపం వచ్చినా ఆ సమయంలో పూజాగదికి వెళ్ళిపో, తలుపేసుకో. పూజగది ఉంది అని చెప్పారు వాళ్ళ ఇంట్లో, అక్కడే ఉండిపో, సమస్యే ఉండదు. కోపం తగ్గాక మాట్లాడు. అది ఓ పద్ధతి. మరొకటి, 90% ఇళ్లలో